హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో TET అండ్ DSCకి సంబంధించినటువంటి tri methods bits అయితే డిస్కస్ చేద్దాం. మ్యాథ్స్, సైన్స్, సోషల్ ఈ త్రీ సబ్జెక్టులకి రిలేటెడ్ అయినటువంటి స్వభావం చరిత్ర అనే టాపిక్కి సంబంధించినటువంటి 40 బిట్స్ అయితే ఇందులో ఉన్నాయి. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, ఆత్మ యొక్క ఉత్తమోత్తమ అభ్యాసమే గణితం అని నిర్వచించిన వారు ఎవరు? ఆత్మ యొక్క ఉత్తమోత్తమ అభ్యాసమే గణితం అని నిర్వచించినది option 1 Pascal. Next one, A is greater than B, B is greater than C అయినా A is greater than C అవుతుంది అనేది గణితం యొక్క ఏ లక్షణాన్ని తెలియచేస్తుంది? ఆన్సర్ ఆప్షన్ 4 తార్కిక లక్షణం. నెక్స్ట్ వన్, గణిత అంశాలను నిజ నిర్ధారణ చేయడంలో ఉపయోగించే ప్రామాణికాలలో లేనివి. ఆన్సర్ ఆప్షన్ 3 అనుకరణ ఆలోచన. నెక్స్ట్ వన్, పరస్పర సంగతాలైన స్వీకృతాల నుండి తప్పనిసరిగా ఉత్పన్నమయ్యే సమగ్ర చర్చ గణితం అన్నది ఎవరు? Answer option 1 Bertrand Russell. Next one, A.W. Green ప్రకారం విజ్ఞాన శాస్త్రం అనేది ఒక ఏడబ్ల్యూ గ్రీన్ ప్రకారం విజ్ఞాన శాస్త్రం అనేది ఒక పరిశోధనా విధానం. Option 2 correct answer. Next one, క్రింది వాటిలో ఒకటి అసత్యం. ఇందులో అసత్య వాక్యము ఆప్షన్ 4 సూత్రాల నుండి సిద్ధాంతాలు వస్తాయి అనేది సత్యం కాదు. సూత్రాలు, నియమాలు సిద్ధాంతాలపై ఆధారపడతాయి. సిద్ధాంతాలు అనేవి యథార్థాలపై ఆధారపడతాయి. భావనలు పరిశీలనలపై ఆధారపడతాయి. నెక్స్ట్ వన్, సైన్స్ యొక్క సంశ్లేషణాత్మక నిర్మాణంలో ఉండేవి. సైన్స్ యొక్క సంశ్లేషణాత్మక నిర్మాణంలో ఉండేవి ఆప్షన్ 3 అన్వేషణలు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ఒకటి జ్ఞాన సంచయము అనే అర్థాన్ని ఇచ్చే పదం ఏది? జ్ఞాన సంచయం అనే అర్థాన్ని ఇచ్చేటువంటి పదం ఆప్షన్ 4 ఇత్మి అనేటువంటి అరబిక్ పదం. నెక్స్ట్ వన్, హెన్రీ పాయింకేర్ ప్రకారం సైన్స్ ఏర్పడటంలో పునాదులు. పాయింకేర్ ప్రకారం సైన్స్ ఏర్పడటంలో పునాదులు ఆప్షన్ 4 భావనలు.
Next one, Historia Plantarum అనే వర్గీకరణలో 480 మొక్కలను గుర్తించి వృక్ష శాస్త్రవేత్తగా పేరుగాంచినది ఎవరు? Answer option 3 Theophrastus. Next one, ప్రయోగ విజ్ఞాన శాస్త్రాన్ని ఆవిష్కరించినది ఎవరు? Answer option 3 Galileo. Next one, శాస్త్రీయ పద్ధతి సోపానాలలో మొదటిది. శాస్త్రీయ పద్ధతి సోపానాలలో మొదటిది ఆప్షన్ 2 సమస్యను గుర్తించడం. నెక్స్ట్ వన్, వేడి చేస్తే లోహాలు వ్యాకోచిస్తాయి అనేది ఏ రకమైన పరికల్పన? ఆన్సర్ ఆప్షన్ 3 ప్రాగుక్తి పరికల్పన. నెక్స్ట్ వన్, జీవ పరిణామ సిద్ధాంతాన్ని తెలిపినది. జీవ పరిణామ సిద్ధాంతాన్ని తెలిపినది option 2 Charles Darwin. Next one, సాంఘిక శాస్త్రం అనగా సమాజం యొక్క అధ్యయనం, సంఘం రూపొందిన విధం అన్నది ఎవరు? Answer option 2 IF Forster. Next one, సాంఘిక శాస్త్ర పరిధి చాలా విశాలమైనది. ప్రపంచవ్యాప్తంగా మానవుని ప్రస్తుత సమాజానికి సంబంధించినది అన్నది ఎవరు? Answer option 1 Nicholas Wright. Next one, 1986 జాతీయ విద్యా విధానం చెప్పిన 10 మౌలిక అంశాలలో లేనిది. ఆన్సర్ ఆప్షన్ 3 అశాస్త్రీయత నిర్మాణం. నెక్స్ట్ వన్, సాంఘిక శాస్త్ర నిర్దిష్ట లేదా ప్రత్యేక ఆశయంగా దీనిని చెప్పవచ్చు. ఆన్సర్ ఆప్షన్ 4 వివేచన మరియు విమర్శనాత్మక నిర్ణయ శక్తి పెంచుట. నెక్స్ట్ వన్, హిస్టరీ అనే ఆంగ్ల పదం హిస్టోరియా అనేటువంటి గ్రీకు పదం నుండి వచ్చింది. హిస్టోరియా అంటే అర్థం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 2 పరిశోధన లేదా అన్వేషణ. నెక్స్ట్ వన్, సాంఘిక శాస్త్రం అమెరికాలో ప్రారంభమైన సంవత్సరం ఏది? ఆన్సర్ ఆప్షన్ 3 1916-17. నెక్స్ట్ వన్, గణితంలో తెలియని అజ్ఞాత రాశులను యావత్ దావత్ అని పలికినది ఎవరు? Answer option 2 Brahmagupta.
నెక్స్ట్ వన్, పై విలువను √10గా పేర్కొన్నవారు ఎవరు? పై విలువను √10గా పేర్కొన్నది ఆప్షన్ 4 భాస్కరాచార్య. నెక్స్ట్ వన్, కాలమానం గ్రహగతుల గురించి వివరిస్తున్న ఆర్యభట్టీయంలోని భాగం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 3 కాలక్రియాపాదం. నెక్స్ట్ వన్, అరబ్బీ భాషలో సింధ్ హింద్ అనే పేరుతో అనువదించబడినది ఏది? అరబ్బీ భాషలోకి సింధ్ హింద్ అనే పేరుతో అనువదించబడినది ఆప్షన్ 3 బ్రహ్మస్ఫుట సిద్ధాంతం. నెక్స్ట్ వన్, లోహ పదార్థాలు అయస్కాంతంచే ఆకర్షించబడతాయి అని శాస్త్రవేత్త అభిప్రాయపడటం అనేది? ఆన్సర్ ఆప్షన్ 3 సిద్ధాంతం. నెక్స్ట్ వన్, గణితం గురించి ఎన్నో విషయాలు తెలుసుకునే కన్నా ఏ విధంగా గణితీకరించాలో తెలుసుకోవాలి అని పేర్కొన్నది? Answer option 3 David Wheeler. Next one, గణిత శాస్త్ర భావనలన్నీ పూర్తిగా తార్కిక నిర్మాణం వల్లనే ఏర్పడతాయని భావించిన వారు ఎవరు? Answer is option 4 Russell Whitehead. Next one, Bible తరువాత అత్యంత ఎక్కువ ప్రతులు అమ్మకం పొందిన పుస్తకం ఏది? అది ఏ భాషలో మొదటగా రాయబడినది? బైబిల్ తర్వాత ఎక్కువగా అమ్మకం పొందినటువంటి పుస్తకము ఎలిమెంట్స్. ఇది గ్రీకు భాషలో రాయబడినది. Option 4 correct answer. Next one, సంఖ్యలను సరి బేసి సంఖ్యలుగా వర్గీకరించిన వారు ఎవరు? సంఖ్యలను సరి సంఖ్యలు బేసి సంఖ్యలు అని వర్గీకరించినది ఆప్షన్ 2 పైథాగోరియన్లు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరికానిది. ఇందులో సరికానిది ఆప్షన్ 4 శాంకవ పరిచ్ఛేదం 9 పుస్తకాలు. నెక్స్ట్ వన్, వస్తువుల మధ్య సాదృశ్యాలను వ్యత్యాసాలను గుర్తించి వాటిని సరైన క్రమంలో ఏర్పాటు చేయడం అనేది? ఆన్సర్ ఆప్షన్ 2 వర్గీకరణ.
నెక్స్ట్ వన్, క్రింది వాటిలో మౌలిక ప్రక్రియ కానిది. మౌలిక ప్రక్రియ కానిది ఆప్షన్ 4 విద్యార్థి ఆక్సిజన్ తయారీ ప్రయోగాన్ని చేశాడు అనేది మౌలిక ప్రక్రియ కాదు. నెక్స్ట్ వన్, మన చుట్టూ ఉన్న భౌతిక ప్రపంచంలో జరుగుతున్న అనేక సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయో తెలుసుకోవడానికి శాస్త్రజ్ఞులు చేసే ప్రయత్నాల ఫలితాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 1 సిద్ధాంతాలు. నెక్స్ట్ వన్, షో ఆల్టర్ ప్రకారం అన్ని విజ్ఞాన శాస్త్ర శాఖలను సమన్వయపరచి సమగ్రంగా బోధించుట ఏ లక్షణాన్ని తెలుపుతుంది? ఆన్సర్ ఆప్షన్ 2 శాస్త్రజ్ఞానం పరిపూర్ణమైనది. నెక్స్ట్ వన్, అయస్కాంత పదార్థాలన్నీ అయస్కాంతాల చేత ఆకర్షింపబడతాయి అనేది. ఆన్సర్ ఆప్షన్ 1 భావన. నెక్స్ట్ వన్, ఈ కమిటీ సిఫార్సులకు అనుగుణంగా 10 సంవత్సరాల పాఠశాల విద్యా ప్రణాళికలో సాంఘిక శాస్త్రం ఒక ప్రధాన విషయంగా గుర్తించబడింది. Answer option 2 Ishwarbhai Patel committee. Next one, సాంఘిక శాస్త్రం, సాంఘిక అధ్యయనం అను పదాలు సెకండరీ పాఠశాలల్లో బోధించే సాంఘిక విషయాలలో ఒకదానికి బదులు మరొకటి వాడబడతాయి అని పేర్కొన్నవారు ఎవరు? Answer option 4 Baining and Baining. Next one, సాంఘిక శాస్త్ర విషయ వ్యవస్థీకరణకు సంబంధించి వివిధ సామాజిక శాస్త్రాల్లోని ముఖ్యమైన విభాగాలను గుర్తించి వాటిని కలిపి ఒక సమైక్య పాఠ్యక్రమంగా రూపొందించాలి అని సూచించినది. ఆన్సర్ ఆప్షన్ 1 10 సంవత్సరాల పాఠశాల విద్యా ప్రణాళిక 1975. నెక్స్ట్ వన్, సాంఘిక శాస్త్ర విద్యా ప్రణాళికలో మానవ హక్కుల భావన, అనుదిన సమస్యలైన జల, ఇంధన శక్తి వినియోగం మరియు పర్యావరణ కాలుష్యం వంటి చర్చనీయ అంశాలు చేర్చబడాలి అనున్నది వీరి సూచనలలో ఒకటి. ఆన్సర్ ఆప్షన్ 1 జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005.
నెక్స్ట్ వన్, విషయ సామాగ్రి శీర్షికలు, అభ్యసన అనుభవాలు, వాటి లోతు, తీవ్రత మరియు విస్తారత అనునవి సాంఘిక శాస్త్ర విషయం యొక్క ఈ అంశం గురించి తెలియజేస్తాయి. ఆన్సర్ ఆప్షన్ 1 పరిధి. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.